Hi friends, first time మేము ఆస్ట్రేలియాలో జస్ట్ మేము హైవే మీద ఇలా బయటకు వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ టైం కంగారూస్ చూసాము. మీకు చూపిస్తాను నేను. నాకు ఎంత హ్యాపీగా ఉందంటే అసలు, అమ్మో నాకు టెన్షన్ కూడా వచ్చేస్తుంది అనమాట. మీదకి ఎక్కడ వచ్చేస్తుంది అనిపించింది, కానీ ఒక్కటే కనిపించింది. బట్ హ్యాపీ అనమాట. ఈషా అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు. ఒక నిమిషం, ఒక నిమిషం, ఇక్కడే ఉన్నాడు, ఎవరు ఎక్కడికి వెళ్ళారు. అది చూస్తుంది. Can you see
అది First road cross చేస్తుంది అనమాట.
kangaroo?
కరెక్ట్గా మేము అప్పుడే చూసాము. కార్ ఆఫ్ చేసాము, కానీ అది స్పీడ్గా జస్ట్ ఒక 2 మినిట్స్లో లోపలికి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి ఇది చాలా దూరంగా ఉందన్నమాట. అంటే ఇది ఎత్తుగా ఉన్నాం మేము, కొంచెం అది డౌన్గా ఉందన్నమాట. సో దగ్గర నుంచి చూపించడానికి ట్రై చేస్తాను. చాలా కష్టపడ్డాం, ఎందుకంటే అది అసలు దొరకట్లేదు, పారిపోతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే ఫస్ట్ టైం మేము 2 ఇయర్స్ తర్వాత సిడ్నీలో ఫస్ట్ టైం చూసాం. అంటే సిడ్నీలో యూజువల్గా కంగారూస్ మనకేం కనిపించవు. ఎప్పటి నుంచో అసలు నేను ఆస్ట్రేలియా వచ్చిందే వీటిని చూడడం కోసం అనమాట. ఇవి కనిపిస్తాయి అని చెప్పొచ్చా? ఇది మీ వీడియో ఈ మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరింత మందికి చేరువవుతుంది. బాయ్.
చలో.